హాయ్ హలో, ఎట్లున్నారు? సో ఇవాళ అయితే ఆంధ్ర స్టైల్ ముస్లిమ్స్ పెళ్ళిళ్ళలో వేసే చికెన్ బిర్యానీని అయితే తీసుకొచ్చేసానండి మీ ముందుకి. రెసిపీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ కనుక ఇంకా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ముందుగా 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే సన్నగా తరిగేసుకున్నాను. 3 పచ్చిమిర్చి, 2 మీడియం సైజ్ టమాటాలు అయితే ఈ విధంగా కోసేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, పుదీనా సన్నగా తరిగేసుకున్నాను. 2 table spoon ginger garlic paste అయితే తీసేసుకున్నానండి. నెక్స్ట్ మసాలా దినుసులు 2 లవంగాలు, 2 చెక్కలు, 2 ఇలైచీలు అయితే తీసేసుకున్నాను. 2 biryani ఆకులు కూడా తీసేసుకున్నాను. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ చిన్న ముక్కలే తీసుకున్నానండి. మీకు కావాలైతే పెద్ద ముక్కలు తీసుకోవచ్చు. బాగా 3 to 4 times కడిగేసుకొని శుభ్రంగా ఇప్పుడైతే మ్యారినేషన్ చేసేసుకుందాము. ముందుగా సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. 1.5 టీ స్పూన్ వేసేసుకున్నాను నేను ఇక్కడ. పావు టీ స్పూన్ ఏమో పసుపు, 1.5 టీ స్పూన్ వచ్చేసి కారం అయితే తీసేసుకున్నాను. 1 టీ స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకోండి. నెక్స్ట్ 1 టీ స్పూన్ వచ్చేసి చికెన్ మసాలా కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా చిన్న పెరుగు ప్యాకెట్లో హాఫ్ పెరుగు అయితే వేసేసుకుంటున్నాను. కప్స్లో చెప్పాలంటే హాఫ్ కప్ అయితే వేసేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ అయితే వేసేసుకోండి. లాస్ట్లో హాఫ్ నిమ్మకాయని ఈ విధంగా అయితే రసం పిండేసుకోండి. నెక్స్ట్ అయితే మొత్తం మసాలాలు ముక్కలకి బాగా పట్టేటట్టు ఈ విధంగా అయితే మిక్స్ చేసేసుకోండి. ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయలేదండి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను యూనిటీ బాస్మతి రైస్ అయితే వాడుతున్నానండి. ముస్లిమ్స్ పెళ్ళిళ్ళలో చాలా ఎక్కువగా వాడతారు ఇది. ఇక్కడ హాఫ్ కేజీ అయితే తీసేసుకుంటున్నాను. ఆ చెంబు నాకు హాఫ్ కేజీ పడుతుంది. సో హాఫ్ కేజీ రైస్కి హాఫ్ కేజీ చికెన్ అని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకోండి ఒక అరగంట పాటు. నెక్స్ట్ అయితే కడాయి పెట్టేసుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మసాలా దినుసులు అయితే వేసేసుకోండి. biryani ఆకు, లొంగ, చెక్క, ఇలైచి. మసాలా ఇంగ్రీడియంట్స్ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. సో వెంటనే నేనైతే తరిగి పెట్టుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని ఇవి కొంచెం గోల్డెన్ రంగులో వచ్చేదాకా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు గోల్డెన్ రంగు వచ్చేసిన తర్వాత 1.5 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేసేసుకొని హాఫ్ స్పూన్ అయితే పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ రైస్లోకి వేయడానికి ఇక్కడ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత 3 పచ్చిమిర్చి తీసుకున్నాం కదండి, అవైతే యాడ్ చేసేసేయండి. నెక్స్ట్ మీ టేస్ట్కి సరిపడినంత ఉప్పు కొంచెం వేసుకోండి, కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఇక్కడ మనం వేసిన సాల్ట్ అండ్ పసుపు ఆనియన్స్ కండి. నెక్స్ట్ అయితే తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా ఉంది కదా, అదైతే కొంచెం కొంచెం పక్కన పెట్టేసుకొని మిగతాదంతా వేసేసుకోండి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా అయితే అలా పక్కన పెట్టేసుకోండి నెక్స్ట్ రైస్లోకి వాడుకోవటానికి. కొత్తిమీర, పుదీనా మంచిగా మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని 1 టీ స్పూన్ కారం అయితే వేసేసుకొని మూత అయితే పెట్టేసుకోండి. టమాటాలు మంచిగా మగ్గుతాయి ఇలా చేయడం వలన.
పక్కనే ప్యారలల్గా ఇంకో స్టవ్ మీద ఒక స్టీల్ గిన్నెలో 2 లీటర్ల వాటర్ వేసుకొని ఇలా మసాలా దినుసులు అయితే వేసేసుకోండి. లొంగ, చెక్క, ఇలైచి. నెక్స్ట్ మనం పెట్టుకున్న half teaspoon ginger garlic paste కూడా వేసేసుకొని తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకోండి. ఇక్కడ మసాలా అయితే మంచిగా మగ్గిపోయింది చూసారా, టమాటాలు కూడా. నెక్స్ట్ ఇందులోకి చికెన్ అయితే వేసేసుకోండి. మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ వేసేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి అయితే కింద నుండి పైదాకా తిప్పేసుకొని మూత పెట్టేసి ఉంచేయండి. ఇలా చేయడం వలన వాటర్ అనేది ఊరుతుంది చికెన్లోని మంచిగా. ఇప్పుడు ఈ వాటర్లో సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను సాల్ట్ యాడ్ చేసిన క్లిప్ మిస్ అయ్యింది. నెక్స్ట్ ఇక్కడ చూసారంటే చికెన్లో మంచిగా నీళ్ళు అయితే ఊరాయి చూడండి. నీళ్లు ఊరిన తర్వాత మరో కప్పు వాటర్ అయితే ఈ విధంగా వేసేసుకోండి. ఈ వాటర్తోనే మన biryani అనేది మంచిగా కుక్ అవుతుందండి. ఇప్పుడు ఇలా ప్లేట్ పెట్టేసి ఉంచేయండి. సో వాటర్లు ఇక్కడ తెరల కాగుతుంది చూసారా, ఇలా మరుగుతున్న స్టేజ్లో మాత్రమే మనం biryani రైస్ని వేయాలండి. ఇలా biryani రైస్ని వేసేసుకొని ఒక 70% ఉడికిన తర్వాత అయితే తీసేసుకోవాలి. 70% అయితే నేను చూపిస్తాను ఎలా ఉంటుందో. ఇలా రైస్ వేసేసిన తర్వాత మంచిగా గరిటెతోటి తిప్పేసుకొని రైస్ వేసిన వెంటనే ఈ విధంగా 3 పచ్చిమిర్చి అయితే వేసేసుకోండి. ఇంకా రైస్ అయితే ఉడకడం స్టార్ట్ అవ్వలేదండి. చూస్తున్నారు కదా, ప్యారలల్గా 2 స్టవ్స్ మీద నేను చికెన్ రైస్ అయితే పెట్టేసుకున్నాను. ఇలా అయితే సింపుల్గా అయిపోతుంది biryani. నెక్స్ట్ చూస్తున్నారు కదా, చికెన్లో అయితే మంచిగా కుక్ అయిపోయింది, ముక్క కూడా మెత్తపడింది. సో ఇక్కడ చూడండి, మన రైస్ అయితే ఉడకడం స్టార్ట్ అయింది మంచిగా. మన ఇంట్లో ఇలాంటి స్టీల్ చిల్లులు గరిటె ఉంటుంది కదండి, దాంతోనే ఇప్పుడు రైస్ వడగట్టుకొని మనం చికెన్ పైన అయితే వేసేసుకుంటాము. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, 70% రైస్ అయితే కుక్ అయింది. ఈ విధంగా ఉండాలి, ఎక్కడో కొంచెం పలుకు అయితే తగులుతూ ఉండాలి. సో ఇప్పుడైతే నేను వడగట్టేసుకొని మంచిగా అయితే చికెన్ పైన వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకోండి మీరు కూడా. ఇప్పుడు మనం ఇలా వడకట్టుకొని రైస్ వేసుకుంటున్నాం కదండి, పైన తక్కువగా ఉడికిన రైస్ ఏమో కిందకి వెళ్ళిపోతుంది, సో మంచిగా ఉడుకుతుంది. కింద బాగా ఉడికిన రైస్ ఏమో పైకి వచ్చేస్తుంది కాబట్టి తక్కువగా ఉడికినా సరిపోతుంది, కరెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా వడగట్టేసుకొని రైస్ మొత్తాన్ని చికెన్ పైన అయితే వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇలా లాస్ట్లో కొంచెం వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ అయితే నేను ఒక హాఫ్ కప్ అయితే పైన వేసేసుకుని ఒక స్పూన్ నెయ్యినైతే ఇలా వేసేసుకున్నాను. తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకోండి. 2 మినిట్స్ తర్వాత ఇలా కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసేసుకోండి. తర్వాత మూత వేసేసుకొని ఒక 2 మినిట్స్ సిమ్లో అయితే కుక్ చేసేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత అండి రెడీ టు సర్వ్ అండి. చూస్తున్నారు కదా, biryani అయితే మంచిగా ఉడికిపోయింది, పీసెస్ కూడా మంచిగా వచ్చాయి, చాలా టేస్టీగా ఉందండి biryani అయితే మాత్రం. ఈ టిప్స్ పాటించి ఈ ప్రాసెస్లో ఈ కొలతలతో చేస్తే మీకు ముస్లిం స్టైల్ biryani అయితే రెడీ అయిపోతుందండి ఇంట్లోనే హాయిగా. ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ముక్కలు అయితే మంచిగా వచ్చేసాయి మనకి. సో ఈ రైస్ అయితే ఇప్పుడు రెడీ టు సర్వ్ అండి.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే మర్చిపోబాకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe అండి. Thanks for watching. Bye.